మనం నిన్న చూసి వచ్చిన ఎద్దులు కాకలు కాసిండేవు కదా.
భారీ ఎద్దులు అవి, సేమ్ కిలారు అవి. జంపులు గింపులు ఎత్తులు
ఇప్పుడు మనం తెల్ల మీరు తెల్లదో లేదులే.
ఎవరు
ఈడే వచ్చిందే లక్ష ఇరవై రెండున్నర ఇట్లా కాడే ఉండే.
లక్ష ఇరవై రెండు.
అవి చూద్దామంటే మా వాడు వద్దనే, కాళ్ళు బాగాలేవు, ఈయన కాళ్ళు బాగాలేవు వద్దండ్రు.
కాలు బాగుండలేదు, కాళ్ళు బాగాలేకుండా ముందు కాళ్ళు బాగుండే. అందుకని
లక్ష పదహారుకు ఎంత కదా,
లక్ష పదహారు వేలు.
పదహారు కాదు ఇరవై రెండు, ఇరవై రెండు కదా, ఇరవై రెండు ఇరవై నాలుగు
అవి తెల్లవి ఐదు కొమ్ములు కొమ్ములు లేకుండా
మీ మార్గాలు.
ఎంత నాలుగు ఎద్దులు
ఎవరు తీసుకున్నారు?
ఇంకా ఈ మంచి
పెద్ద నువ్వు తీసుకున్నావా? ఇడి రెండు జతేనా?
రెండు జత మీద తీసుకున్నాడు.
ఎంతకి ఎంతకి కుదుర్చుకున్నావు పెద్దప్ప?
ఇప్పుడు మా చిన్నగున్నట్టే ఏడు కాదు
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు.
ఈసారి చూసి ఇస్తాడు.
లక్ష ఇరవై వేలు. ఏమైనా వస్తే పైన వస్తే ఇస్తావా?
ఏను ఏను
ఇంటి పని పెట్టుకుంటావా?
ఇంటికే
అన్నా ఇవి తీసుకుందరా నువ్వు.
పొలం పనికి.
అప్పుడు ధరలు తీసుకో.
మరి అంటే మనకు పేదనా? మరి గదులు ఆట పడతాం పని నాకు కష్టం పడతా.
నిలుగుంది
పెళ్ళి కట్టేదిరా.
ఇటు.